ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. రొటీన్ డైలాగ్ అయిపోతుంది కదా. కొత్తగా అయితే నా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిద్ది, నచ్చాల్సిందే నా వీడియో, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తూ మీకు మీరు లైక్ ఇస్తూ ఉంటే ఈ వీడియో ఇంకొంతమందికి ఇంకొంతమందికి రీచ్ అవుద్ది, ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే వీడియోలోకి వెళ్ళిపోతున్నాం. ఈ రోజు నేను చేసే పని ఏంటో అయితే మీకు చూపించేస్తాను. ఏమక్క డైలీ పనే చూపిస్తామంటే డైలీ నేను చేసేది అదే పనే కదండి. ఈ రోజు అయితే మా వాళ్ళు అయితే నైట్ ఫుల్గా చుచ్చుపోయారు, ఇద్దరు పిల్లలు కూడా చల్లగా ఉండేసరికి. ఇప్పుడు ఆ డ్రెస్ మొత్తం దుప్పట్లు, మూడు దుప్పట్లు కూడా ఉతుకుతున్నాను. ఉతికే వీడియో చూడండి ఫ్రెండ్స్, చచ్చిపోతున్నా నేను ఈ బట్టలు ఉతకలేక.
నిన్న వచ్చేసరికి అయితే కూరగాయలు తీసుకున్నాను. ఒకరున్నా ఇద్దరున్నా కూరగాయలు తీసుకోవడం మాత్రం తప్పదు, తీసుకోవాల్సిందే. ఒక కేజీ మటర్ తీసుకున్నా, బఠానీ. ఇవి ఒలిసి పక్కన పెట్టేసుకుంటే పిల్లలకు కొంచెం ఫ్రై చేసేసి కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేసేయచ్చు. నేను చూసారా బ్రింజలు వాడిని టూ ఫిఫ్టీ గ్రామ్స్ డైసో గ్రామ్స్ ఏదో భయ అంటే అటు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చాడు. ఏం చేద్దాం, మనకేమో భాష రాకపోయే. ఇప్పుడు ఏం చేద్దాం, తీసుకున్న వాటిని గిల్లాలి కదా. తప్పదు. మా ఆయన ఫ్రిడ్జ్ తీసుకోమన్నా కానీ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఏం చేసేది, ఫ్రిడ్జ్ ఇప్పుడు మటో అడుగుతున్నా, ఎక్కడికొచ్చి ఆరు నెలలు అవుతుంది ఫ్రిడ్జ్ దొరకలేదు అంటున్నాడు మా ఆయన. ఏమి ఏమి చేసేది, ఫ్రిడ్జ్ దొరకలేదు అంటే. ఇవన్నీ అయితే తీసి పక్కన పెట్టేసేసుకుంటాను. చలికాలంలో అంటే ఫ్రిడ్జ్ అవసరం లేదు, కానీ ఇప్పుడు వచ్చేది వేసవి కాలం. వేసవి కాలంలో కూడా ఇక్కడ ఉండటం చాలా అంటే చాలా కష్టం. వేసవి కాలంలో కూడా ఇక్కడ ఉండటం అంటే చాలా అంటే చాలా కష్టం కాబట్టి కంపల్సరీ అయితే ఫ్రిడ్జ్ అయితే కావాలి. ఫ్రిడ్జ్ తీసుకోవాలంటే మా ఆయన ఫ్రిడ్జ్ తీసుకునేటట్టే కనపడతలా. ఇవి అయితే తీసేసి పక్కన పెట్టేసుకుంటా. ఇవి తీసి పక్కన పెట్టుకున్నా అంటే నాకు నీట్గా ఉండిద్ది ఇల్లు. డస్ట్బిన్ రేపు వత్తంగానే పడేసేస్తా.
నా కోడిగుడ్డు అట్టు అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు లాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేసేసేయండి. కోడిగుడ్డు అట్టు మీద ధనియాలు, గరం మసాలా కొంచెం ఇలా జల్లుకుని ఇంకా తిప్పుతాను. కరెక్ట్గా టైం ఇప్పుడు చూస్తుంటే పదకొండు అయింది. పదకొండింటి టిఫిన్ చేస్తున్నాను నేను, గుర్తుపెట్టుకోండి. గుడ్డు బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత ఆ వాసన పోయేదాకా అది అలానే పెట్టాలి, లేకపోతే గుడ్డు స్మెల్ వస్తే నీసు వాసన తినలేము. చూడండి, అదే చాలు, ఈ పూటకి చాలు బస్.
కోడిగుడ్డట్టు టమాటా చట్నీ సూపర్ కాంబినేషన్. తమిళనాడు అమ్మాయి నేర్పించింది టమాటా చట్నీ. ఆనియన్స్ ఎక్కువ వేసి చేస్తారండి, బాగుంది. ఇది పాల అబ్బాయి వచ్చాడు. ఆయన దగ్గర అయితే మనం పాలు తీసుకోవట్లా, ఎందుకంటే నీళ్ళే, ఉత్త నీళ్ళే. అలానే అత్తనే ఉంటాడు. వేడి వేడి తింటా ఉంటే రుచి బాగుంది కదా.